వినవే బర్రెపిల్ల నీ వినవే.
నాన్న నువ్వు ఇది విన్నావా?
ఏందది?
రాజేంద్ర ప్రసాద్ the controversy అయింది.
ఏ విషయం గురించి?
అదే నిన్న ఈవెంట్లో ఏదో మాట అన్నాడు. రంజిత్ అన్న నీకు తెలుసా?
ఒక్క ఆ! తెలుసు. ఒక్క నిమిషం. ఆ! ఇదే. ఒక్క నిమిషం ప్లే చేస్తున్నా.
నిజంగా మా వెంకీ కుడుములను ఈ నితిన్ వీళ్ళిద్దరు కలిపి డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను
నేను ఎవరు? డేవిడ్ వార్నర్ ఎవరు? క్రికెటరా?
ఆ
క్రికెట్
యాహ్!
క్రికెటర్.
అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే ఆడుతున్నాడు. దొంగ ముడాడు, మామూలుడు కాదు నీడు.
ఓ
ఏయ్ వే వార్నర్,
అంటే
ఎందుకు ఇట్లా టంగ్ స్లిప్ అవుతాడు?
బీ వార్నింగ్. నిజంగా.
అయ్యో
ఏమో అన్- అన్- అంత పెద్ద వయసుకు వచ్చి అన్ని సినిమాలు తీసి ఎందుకు అట్లా టంగ్ స్లిప్ అవుతాడు అని
తెలియదు.
అదే.
అంతమంది ముందు.
అవును. మా
అదే నేను కూడా ఆశ్చర్యపోతా. ఇప్పుడు దాదాపు అన్ని పార్టీల అధికార ప్రతినిధులు లేదా స్పోక్స్ పర్సన్స్ నోరు తెరిస్తే తిట్టుకోవడమే. అసలు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారంటే తిట్టుకోవడానికి అన్నట్టు ఉంటుందిరా.
హ్మ్.
ఉమ్,
హ్మ్.
చాలా వీడియోస్ మనకు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు రాంప్రసాద్ కానీ, రాంప్రసాద్ గారు అతను కిరాక్ ఆర్పి, లేకపోతే అతని పేరు సీమరాజా,
కరెక్ట్. అవును. హ్మ్. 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 సిమ్ రాజా. ఆ!
ఓన్లీ తిట్టుకోవడమే. అంటే పక్క వాళ్ళ లోపల తప్పులు ఎత్తుకులాడడము, వాళ్ళని బ్లేమ్ చేయడము.
హ్మ్.
నాకు అర్థం కాని ఏంటంటే అసలు ఏంది ఇదంతా? Still it goes on.
అవును.
అంటే భయంకరంగా తిట్టుకుంటారు అసలు. పోసాని కృష్ణమురళి
హ్మ్.
ఉమ్, ఉంది.
ఉందా? పోసాని కృష్ణమురళి చూద్దాం.
Last clip.
Posani Krishna Murali అగో
నా కొడక, నా భార్య నేను మాట్లాడేందుకు నేను ఏమైనా వచ్చరా? ఇది చట్టం. ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఆడపిల్ల ఉంది,
ఏంది
హ్మ్.
ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
అంటే అంటే ఇదంతా అంటే సోయి ఉండే మాట్లాడుతున్నారా? మళ్ళీ చూస్తేనేమో మంచి మంచి సినిమాలకు రైటర్సు.
అవును.
మరి ఏమవుతుందో పోనీ తిట్టావు, దానివల్ల నీకు వచ్చేది ఏమిటి అసలు? జస్ట్ నువ్వు అంటే నాకు అర్థం కాని విషయం, నాకు ఇప్పటికీ అర్థం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు అడిగినావు కదా, I truly don't understand.
హ్మ్.
ఉమ్,
ఇప్పుడు అంతెందుకు స్టాండప్ కామెడీల పేరు మీద only body shaming, vulgar comedy.
అవును.
See, వ్యక్తిగతంగా నువ్వు ఎట్లుంటావు అది వేరే.
అవును. అవును.
సో సమాజంతో నువ్వు పనిచేస్తున్నప్పుడు, సమాజంలో నువ్వు ఒక భాగమైనప్పుడు, ఒక సిటిజన్ అయినప్పుడు you should be responsible.
అవును. అవును. Correct అది. అవును.
అంటే మనకి అవకాశం ఉంది కదా. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరో ఒకరిని ఏం చేసి తిట్టొచ్చు కదా.
అవును. అవును. అవును.
కానీ ఇవి ఎవరు రాబోయే మధ్యాహ్నం తిట్టడానికి?
అవును.
రెండోది, విషయాన్ని విషయంగా చర్చించకుండా బూతుల్లోకి దిగుతున్నావంటే అది అయిపోయింది. ఇంకా
అవును. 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 కానీ వాళ్ళకి తెలీదా మాత్రం? ఇప్పుడు
తెలియదు నాకు, నాకు అదే అర్థం కాదు.
బయట జ ఆడియన్స్ మరి పిచ్చోళ్ళు కాదు కదా! వాళ్ళకంటూ ఒక విచక్షణ ఉంది.
ఏమో
ఎవరు ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళ వెనకాల ఎవరున్నారు అనేది ఆహ్ <laughs>
ఏమో అబ్బా, అంటే నాకు అర్థం కాదు. నాకు కూడా ఎవరో సలహా ఇచ్చారు, అన్న ఇట్లా నువ్వు ఫిలాసఫీ గిలాసఫీ అంటే ఎవరు చూడరు, పవన్ కళ్యాణ్ తిట్టు,
ఆ! ఆ! <laughs> ఓహ్! ఆ!
తర్వాత ఇప్పుడు అల్లు అర్జున్ తొక్కిసలాట జరిగింది, తిట్టు చిటికలేసాను అప్పుడు చూస్తానన్నా, వద్దు నాయనే, వద్దు నాన్న, వద్దు వద్దు.
ఆ! యాహ్! అదే. అంటే ట్రెండింగ్‌లో ఉన్నదానికి మనం కొంచెం ఆ! ఆ! వద్దు. ఆజ్యం పోస్తే ఆ!
అంటే అంటే అసలు నా నా కోర ఏమిటో నీకు అర్థమే కాలేదు.
వైరల్ అవ్వాలని వాళ్ళ ఉద్దేశం. హ్మ్. కరెక్ట్.
అసలు అనామకుడిగా పుట్టి అనామకుడిగా జీవించి అనామకుడు అనామకుడిగా మరణించాలంతే. ఇక్కడ నువ్వు ఎంత ఎంత కదలిక రా. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక చిన్న చిన్న చేప ఇట్లా ఎగిరి ఎగిరి ఇట్లా సముద్రాన్ని దొక్కుతుందంట.
హ్మ్. <chuckles>
పక్కనున్న చేప అడిగిందంటే ఏం చేస్తున్నావు అంటే ఇట్లా ఉతికితే అల్లు వస్తాయి, మొత్తం ఇట్లా సముద్రాన్ని అల్లకొల్లం చేస్తా అన్నదంట.
ఆ! ఆ!
అజ్ఞానం అది. ఒక్కసారి ఆలోచించు, ఇట్లా భూమిని టాప్ యాంగిల్ చూస్తే నీవెంత, నీ యొక్క అండర్స్టాండింగ్ ఎంత, నువ్వు చేసే పని ఎంత, నువ్వు సృష్టించుకునేది ఎంత, మీనింగ్లెస్.
ఆ! అవును. హ్మ్. అవును. అవును. అంతే. అవును. అవును. అవును.
సో ఒక మనిషిగా నువ్వెవరంటే నీ దగ్గర ఎంత ఆస్తుంది అవన్నీ కాదు, మనిషి మాత్రమే మాట్లాడగలడు.
రైట్.
ఆ భాషలో సంస్కరణ చాలా అవసరం. సరే, అప్పుడప్పుడు చిన్న సరదాగా ఒక్క చిన్న ఎవరిని ఇంప్లై చేయని బూత్ ఉంటే ఓకే, ఎవరిని ఇంప్లై చేయండి.
ఏదో అవాక్కులు చవా that's okay కొంతవరకు. అవును. అవును. హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు పిచ్చినా కొడుకు అని అన్నాం అనుకో, అది ఒక వ్యక్తిని ఇంప్లై చేయకూడదు.
ఆ! రైట్. రైట్. రైట్.
భాషలో లేదా ఒక కథ చెప్తున్నప్పుడు ఒక క్యారెక్టర్ అనడం వేరే, నీతో పాటు సమాజంలో జీవించే కాంటెంపరీ పర్సన్ని నువ్వు అన్నో అదే that's not correct.
అవును. ఒక స్పెసిఫిక్ పర్సన్ అనడం వేరు కదా! హ్మ్.
అందుకే నువ్వు అడిగిన దానికి నా దగ్గర నిజంగా జవాబు లేదు.
హ్మ్.
ప్రాబబ్లీ ఇలా గనక చేస్తే నెక్స్ట్ ఏ పార్టీతో వాళ్ళు అసోసియేట్ అయినారో, అంటే మనిషిని ఈజీగా ప్రవోక్ చేయడానికి తిట్టు ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎట్లాంటి వాడినైనా నువ్వు మలి మలిపి చూసేలా చేసుకోవచ్చు. తిట్టు నువ్వు మంచిగా ఉదాహరణకి నువ్వు రోడ్డు మీద మంచిగా నడిస్తే వారు పట్టించుకోరు.
రెచ్చగొట్టే హ్మ్. హ్మ్.
నువ్వు పొర్లుకుంటా పొర్లుకుంటా పోయావు అనుకో చూస్తారు. అంటే పిచ్చికి ఇక్కడ ఆకర్షణ ఎక్కువ.
అవును.
ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా ఒక ఆయన పేరు ఎందుకులే, వాడు చెవిలో పెన్సిల్ పెట్టుకొని ఏదో పెన్సిల్ వేసి ఆ చెవి లోపల ఇట్లా ఇట్లా పెన్సిల్ పెట్టుకొని దాంతో బొమ్మలు వేసి ఏదో నేను లిమ్కా రికార్డ్ ట్రై చేస్తున్నా అన్నాడు.
ఆ! ఆ! అవును. ఆ!
నేను అన్న చాలా హోల్స్ ఉన్నాయి మరి, అన్ని అన్ని ట్రై చేసావు
హ్మ్. <laughs> ఆ!
అంటే నువ్వు పెయింటింగ్ని నువ్వు మ్యాజిక్ చేసేస్తున్నావు.
కరెక్టే.
ఎందుకు? నీకు పేరు ప్రఖ్యాతులు కావాలి.
కావాలి. హ్మ్.
నువ్వు మామూలుగా బొమ్మలు వేసి విన్సెంట్ వ్యాంగో లాగా నీ వల్ల కాదు.
హ్మ్.
అంటే త్రూ స్కిల్ నువ్వు ఎప్పుడు కొట్టలేవు.
హ్మ్. హ్మ్. ఉంటుంది.
అందుకని through act, through some sensationalism ద్వారా ఏదో చేయాలనుకుంటున్నావు.
ఆ! అంతే. సరే. అవునవును.
సో అట్లా ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు ఉండే ధారణ ఏదో సెన్సేషన్ క్రియేట్ చేయాలని నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అది అదే వ్యాధి, అది రుగ్మత రుగ్మత జస్ట్ నువ్వు నీలా హాయిగుండు, నీ పని నువ్వు చేసుకో.
రుగ్మత. మానసిక రుగ్మత. హ్మ్.
సంస్కారవంతంగా మాట్లాడడం అనేది నటన కాకూడదు, నీ స్వభావం కావాలి.
కరెక్ట్. అవును. అవును.
చాలా నువ్వు వీడు ఏంటంటే ఇట్లా టాపిక్ అంటే కొన్ని డౌన్లోడ్ చేసి పెట్టాడు.
హ్మ్. అవును.
ఎన్ని చేసినారు ఇంతకీ?
ఒక ఆరేడు చేసిన.
ప్రేమించాలి కానీ వాళ్ళని మనలాగా అనుకుంటే మన అంత ఎరుపు ఎవరు ఎవరు అంటారు.
అది అది అసలు ఓకే.
అరే
వచ్చే లోపల ఎత్తారు నా వాడు సీఐ. వాడు లంచా కొడుకు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే
అరే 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 సరే, ఇది ఇగ్నోర్ చేయండి పాపం, క్షమించి
బాబా! ఇది
ఆ పీసులు మనం
వదిలేయండి.
హ్మ్.
గౌరవించాలి, పూజించాలి, ప్రేమించాలి కానీ వాళ్ళని.
హ్మ్.
బోసిడీకే అంటే.
అది ఎంత పెద్ద వేదిక, నువ్వు దేనికి వాడుకుంటున్నావు అసలు?
ఆ! బా అసలు
నే నేనైతే నేను నేను చెప్తున్నా త్రిముఖ, జీవితంలో నేను ఎవరిని బ్లేమ్ చేయను.
హ్మ్.
ఏదైనా ఉంటే అడ్వైజ్ ఇవ్వచ్చు, ఇది కాదు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి అధికార పక్ష ప్రతినిధి ఉన్నాడు, అతను చెప్పవలసిందా లేనిది ప్రతిపక్షము ఏం తప్పులు చేస్తున్నారని చెప్పాలి, లేదా ప్రతిపక్షం ఏదన్నా కౌంటర్ వేస్తే తిరిగి కౌంటర్ వేయాలి గౌరవప్రదంగా.
హ్మ్. హ్మ్. అవునవును. ఇస్తే సలహాలు, సూచనలు ఇవ్వచ్చు.
కానీ ఓన్లీ తిట్టుకోవడమే, నీకు బుద్ధి లేదు, నీకు సిగ్గు లేదు
హ్మ్. హ్మ్.
బేడీలు వేసి నడిపించడానికి అవసరమైన సమాచారాన్ని ఎత్తుకుపోయినారు తప్ప నా దగ్గర ఏముంది పీక్కోవడానికి నా జుట్టు తప్ప.
హ్మ్.
అంటే జనాలకి ఈ క్రేజీనెస్ వల్ల రెస్పాన్స్ వస్తుంది.
హ్మ్. ఆ!
సి ఆరోగ్యకరమైన దానికి రెస్పాన్స్ రాదు, నిజమైన రెస్పాన్స్ వస్తుంది కానీ టైం పడుతుంది.
హ్మ్. హ్మ్. టైం పడతది.
కానీ పిచ్చికి రెస్పాన్స్ ఉంటుంది అంతవరకు. ఇప్పుడు పిచ్చివాడిని అందరూ చూస్తారు, ఆరోగ్యవంతమైన మనిషిని ఎవరు చూడరు. ఒక రోగిని అందరూ చూస్తారు దగ్గుతుంటే, ఏ దగ్గు దగ్గని వాడిని ఎవరు పట్టించుకోడు.
ఎవడు పట్టించుకోడు. హ్మ్.
ఎవడైతే ఇంట్లో అల్లరి చేస్తారో గొడవలు చేస్తారో వాడి వైపు దృష్టి వెళుతుంది. నిజంగా హాయిగా నిశ్శబ్దంగా బతకండి ఎవరు పట్టించుకోరు. కానీ ఇదంతా అబద్ధం. అట్లా కాకుండా నువ్వు నిజంగా సంస్కారవంతంగా భాషను సరిగ్గా వాడి ఉన్నావు అనుకో, నిజంగా దానికి ఉన్న ఆరా వేరే.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళందరూ క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నట్టే కదా.
అవును.
హ్మ్.
మేబీ ఒక వర్గం దాన్ని లైక్ చేయొచ్చు, బట్ నీకంటూ ఒక మనసాక్షి సమాజంలో ఒక సిటిజన్గా నీ బాధ్యత ఏంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు మంచి బట్టలు వేసుకుంటే ఎందుకు వేసుకుంటున్నావు? సమాజం కోసం. అట్లా భాష కూడా నువ్వు సమాజంలో ఉన్నప్పుడు మంచిగా వాడి తీరాలి. ఎంత ప్రొవకేషన్
డైవర్సులు ఒకరిది అయిందండి. Naga Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తారు.
ఇవన్నీ మనకు వద్దులే అమ్మా.
హ్మ్. మరి పెంటది.
అమ్మాయిలు హానికరం కాదు కానీ పక్కలకు పనికి వస్తారు. అమ్మాయిలు హానికరం కాదు కానీ.
నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీగలేరు ఎవరు.
తీసుకురావడం, అతను ఫ్లైట్, ఎయిర్పోర్టు ఇవన్నీ కొత్త. సరిగ్గా ఇప్పుడు మీమ్స్ లో మొహం పెడతాడు కదండి, ఎర్రి ఎరుపు మొహం పెడతాడు కదా.
ఊరుకోరుగా.
ఎవరు తగ్గట్లేదు కదరా
అమ్మాయిలు వెంట పెట్టాలంటే ఊరుకో ఊరుకుంటారంటున్నా. వెళ్ళి ముద్దను పెట్టాలి, కడుపు పని చేసేయాలి అంతే.
అసలు. నాకు ఇట్లాంటి చూసినా అనిపిస్తుంది మనం వెనుకబడిపోతున్నామేమో.
<laughs>
స- సమాజంతో పాటు కాదు.
నేను అంటే నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నా, అసలు నేను బూతులు తిట్టను, లేకపోతే ఎవరిని బ్లేమ్ చేయను.
ఆ!
తిట్టుంటే బాగుండేదేమో, నేను కూడా ఫేమస్ అవుతుంటే. కానీ వద్దురా త్రిముఖ, అనామకుడిగా హాయిగా ప్రశాంతంగా ఆనందంగా క్రియేటివ్గా బతికి చచ్చిపోవాలంతే తప్ప ఇట్లాంటి ఒక అర్థం పర్థం లేని అబద్ధపు పేరు ప్రఖ్యాతులని మాయలో పడి ఇదంతా ఏంటో ఏమిటో తెలుసా?
హ్మ్.
వాళ్ళు అనుకున్నది నిలబెట్టుకోవడానికి ఒకటి, వాళ్ళు అనుకున్నది సాధించుకోవడానికి ఒకటి మాధ్యమం అంతే అది.
హ్మ్.
రెండోది you want to ఒక నేనున్నానని చెప్పడానికి నువ్వు ఆరోగ్యకరంగా కష్టం, టైం పడుతుంది. నువ్వు ఒక మంచి పాట పాడి నువ్వు ఒక సింగర్గా పేరు తెచ్చుకున్నంటే పదేళ్ళు పడుతుందిరా. నువ్వు ఒక బూతు పాట పాడు, రేపే ఫేమస్ అయిపోతుంది.
హ్మ్.
లేదా ఇప్పుడు కమాల్ కామ్రా అని ఒక వ్యక్తి ఒక చిన్న పాట పాడాడు, మహారాష్ట్ర ఉప డిప్యూటీ సీఎం అని దేశద్రోహి గద్దార్ అనే వచ్చే విధంగా ఇప్పుడు పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి మహారాష్ట్రలో.
హ్మ్. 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 ఓహోహో! ఓకే. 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 హుహు.
అంటే నువ్వు లతా మంగేష్కర్ కొన్ని వేల పాటలు పాడింది, కాంట్రవర్సీ ఎక్కడ కావాలి, ఆరోగ్యకరమైన పాట. ఇంతకుముందు ఎంత పాడుకున్నాం, ఈషారో ఈషారో మే దిల్ లేనే వాలే నరా నా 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 నా.
హ్మ్.
ఎంత బాగా
ఇక్కడ నేను ఒకటి క్యాచ్ ఉన్నా. ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా! కొంత సెట్ ఆఫ్ ఆడియన్స్‌ని వాళ్ళకి కొంచెం హై చేయడానికి మాట్లాడతారు. దీనివల్ల ఏమైందంటే ఆ హ- ఆ ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి ఆ నచ్చొచ్చు ఆ మాటలు. కానీ మిగతా వాళ్ళు అసలు వాళ్ళ ఫ్యాన్స్ కంటే రిమైనింగ్ ఆడియన్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళు దీన్ని ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో వీడు ఆటోమేటిక్గా నెగిటివ్ అయిపోతున్నాడు ఎంతో మందికి యాక్చువల్గా.
అదే తెలుస్తుంది. అంటే నాకు ఒకటి తెలుసు, అంటే నేను పర్సనల్గా కూడా తెలుసు, చుట్టూ ఒక పది మంది కోటరీ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు you are great, నువ్వు అమేజింగ్ అని చెప్పి వాడిని సావగొట్టి నెక్స్ట్ వేదిక మీద ఇంకా మాట్లాడాలి నువ్వు, ఏ మస్తు రెస్పాన్స్ వచ్చింది ఇట్లా చెప్తారనమాట.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఓవరాల్గా కాస్త డబ్బు వస్తుంది, లేకపోతే పదవి వస్తుంది, ఒక హోదా వస్తుంది అన్న తాపత్రయంలో ఈ పిచ్చి పనులన్నీ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది.
ఉమ్.
అవన్నీ నేను కోరుకోవడం లేదు కాబట్టి నేను చేయడం లేదేమో. ఒకవేళ నేను అవి కోరుకుంటే అంతకంటే ఎక్కువ చేసి ఉండే, ఎందుకంటే నాకు నోరుందిగా.
చేస్తుండొచ్చు.
ఎంతసేపు ఒక బూతు తిట్టడం, ఎంతసేపు రా,
హ్మ్.
ఉమ్, ఉమ్,
ఎంతసేపు రా తిట్టడం ఎవరినైనా. ఇప్పుడు అవసరమైతే డొనాల్డ్ ట్రంప్ అరే అని చుట్టుకలు కొట్టి నువ్వేదో చెప్పొచ్చు, దానివల్ల ఏమిటి అసలు, what is it? నీకు తాత్కాలికంగా నీకు ప్రయోజనాలు వస్తాయి.
ఉమ్.
రెండోది, ఒక గీత దాటితే చట్టం ఉంది, ఎవడు హర్షించాడు. పోసాని కృష్ణమురళిని తిప్పిన జైలు తిప్పకుండా మొత్తం తిప్పారు.
ఇప్పుడు రిలీజ్ అయ్యింది ఇప్పుడు.
రియలైజ్ అవుతారా కారణం నాకు తెలీదు, నేను తిట్టలే అంటున్నాడు
ఉమ్. <laughs>
అంటే అవి తిట్లు కాదేమో మరి ఆయన దృష్టిలో. ఎవరా నాకు అంత అవగాహన లేదు కానీ అట్లీస్ట్ నేను ఒక స్టాండ్ తీసుకుంటున్నా, వద్దది. అటు అట్లా వచ్చే పేరు కానీ, అట్లా వచ్చే గౌరవం కానీ, అట్లా వచ్చే ఒక పబ్లిక్ రెస్పాన్స్ కానీ, పాపులారిటీ కానీ ఏదొద్దు.
కిక్ కానీ.
ఇంకా నేను రోజు రోజుకి I want to go to recluse.
Okay.
ఇంతకుముందు అనుకున్నాం కదా, అంటే వర్షంలో నడవ తడవాలి, ఎండలో ఎండాలి, అట్లా నా లక్ష్యాలు అట్లా పాడైనాయి.
అవును. ఎండలో ఎండాలి, చలికి వనకాలి.
అంటే పెద్ద బిల్డింగ్కి వెళ్ళాలి, అమెరికా వెళ్ళాలి, ఏదో అట్లా లేదు. ఇంకా రోజు రోజుకి మూలకి వెళ్ళిపోవాలి.
అవును.
ఇంకా మన కూరగాయలు నేను పండించుకొని తినాలి, నా చుట్టుపక్కల వాళ్ళకి ఇంత భోజనం చేసి పెట్టాలి, కొన్ని మంచి పాటలు నేర్చుకోవాలి, కొన్ని మంచి పుస్తకాలు రాయాలి.
ప్రకృతి ఇంకా దగ్గర అవ్వాలి.
నేను మరణించినా నా జీవితం వల్ల కొందరికన్నా ఉపయోగం ఉండాలి. ఇప్పుడు ఒక చెట్టు నాటితే ఎవరికో ఉపయోగం ఉంటుంది కదా, అట్లా అంతే తప్ప ఈ తాత్కాలిక ప్రయోజనాల కోసం ఏదో గీత దాటి, ఉదాహరణకు అట్లా మాట్లాడినప్పుడు చుట్టుపక్కల వాళ్ళంతా నవ్వుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి వీళ్ళతో ప్రయోజనాలు ఉన్నాయి.
అవును. అవును.
అందుకని లేదా హాస్యం ఉంది, సెటైర్ ఉంది, హ్యూమర్ ఉంది, మనం కూడా స్టాండప్ కామెడీ చేద్దాం అనుకున్నాం, చేద్దాం.
అవును.
కానీ దానికి తిట్టడము, బూతు ఇవి మార్గం కాదని కించపరచు, అది వద్దు, అటువంటిది వద్దు.
ఎదుటి వాళ్ళని కించపరిచి నువ్వు నవ్విచ్చే నవ్వు నవ్వు కాదు కదా, అది హాస్యం కాదు.
ఒకవేళ నేను ఎప్పుడన్నా నేను అప్పుడప్పుడు బూతు మాట్లాడినా అది ఎవరిని ఇంప్లై చేయకుండా ఊరికి సరదాగా భాషలో ఒక పదంగా వాడతాను.
ఉమ్. ఉమ్.
నాకు అది కూడా అక్కర్లేదు, నేనే చెప్తున్నాను, not necessary.
జనరిక్. అవును యాక్చువల్లీ అవును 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 అవును.
అంటే మరీ అంత అంటే ఇప్పుడు నా బూత్ ఏమీ లేదు.
వల్గారిటీ ఏమి ఉండదు కదా యాక్చువల్గా.
ఇప్పుడు నేను కొన్ని గంటలు ఇంత బూతు మాట్లాడకుండా ఏ విషయమైనా చర్చించవచ్చు, ఆ డైమెన్షన్ తెలుసు అంతవరకు తప్ప.
ఉమ్. అవును.
అదే మాధ్యమంగా నువ్వు జీవితాన్ని నిర్మించుకోవాలనుకుంటే దాన్ని అది బూతు నుంచి వచ్చిన బై ప్రొడక్ట్ తప్ప అది <laughs> it's not. అంటే దానివల్ల నువ్వు ఏం ఏముంటుంది తృప్తి? అయితే ఒకరు చెప్పారు, వాళ్ళ వాళ్ళు కావాలని చేస్తారు, వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తారని.
ఉమ్. ఉమ్.
మనం అనుకున్నట్టుగా వాళ్ళు ఏం గిల్ట్ గిల్ట్ ఏం ఫీల్ అవ్వరు, వాళ్ళ చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, అట్లాంటి వాళ్ళే ఒక చోట చేరుతారు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు చోటా షకీల్ దావూద్ ఇబ్రహీం దగ్గర చేరినట్టు, అంటే అటువంటి గ్యాంగ్ గ్యాంగ్ అంతా. సో అయినప్పటికీ నాకొద్దు, అంటే ఎవరు ఎవరితో చేరుతారు, ఎవరు ఎవరేం చేస్తారు అది నాకు సంబంధం లేదు.
ఉమ్.
అంటే ఒక మనిషిగా నేను తీసుకుంటున్న స్టాండ్ ఇది. I have every right to take a stand about my life. వేరే వాళ్ళకి చెప్పే రైట్ నాకు లేదు.
అదే.
బట్ ఏదేమైనా తిట్టడం వల్ల ఒకరు గాయపడతారు, ఒకరి మనోభావాలు దెబ్బతింటాయి.
అవును.
సో దానివల్ల ఏం సాధిస్తాం? తాత్కాలికంగా ఆనందం ఏదో కలుగుతుందని అనిపిస్తుంది తప్ప అంతకుమించి ఏమీ లేదు.
ఇక్కడ తెలుసో తెలుసో గాయపరచడం కాదు, తెలిసి ప్లాన్ ప్రకారం స్క్రిప్ట్ రాసుకుని హట్ చేయడమే పనిగా పెట్టుకునేది ఒక ఎజెండా.
అవును, ఇప్పుడు రీసెంట్గా ఎంతోమంది అల్లాహబాదియా అని ఒకతను, చాలామంది అంటే they were penalised. అంటే కొన్ని కొన్నిసార్లు it become serious matter
పాడ్కాస్ట్లో కొంచెం Ranveer Allahbadia Allahbadia Allahbadia.
Allahbadia. So అందుకని ఏదేమైనా నేనైతే ఈ చిన్న మాధ్యమాన్ని యూజ్ చేసుకొని చేస్తున్నానో ఎవరినో డిస్టర్బ్ చేయడానికి కాదు, ఎవరికో సలహాలు ఇవ్వడానికి కాదు. How a person can live అనేది ఒక డెమాన్స్ట్రేటివ్గా చెప్పడమే తప్ప సాధించేది ఏమి లేదు ఈ లైఫ్. ఒకవేళ యూట్యూబ్ అసలు లేదనుకో, అప్పుడు కూడా ఇలా ఉండేవాడిని, అంటే ఈ ఇంచు కూడా తేడా ఉండేది కాదు, అంతకుమించి మరేం లేదు. సో ఈ ఈ వీడియోస్ అన్నీ పెట్టరా, పక్కన ప్లే చేసి పెట్టు అంటే వినని జనాలు, అలా మనం ఉండకూడదు అంతే. రీసార్ వయసు.